జాను బ్యాంగిల్ బాక్స్లో తాళాలు దొరికాయి కాబట్టి ఖచ్చితంగా ఈ నెక్లెస్ని తనే తీసుంటుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను, అత్తయ్య గారు నాకు అసలు ఆ తాళాలు నా బ్యాంగిల్ బాక్స్లోకి ఎలా వచ్చాయో కూడా తెలీదు, అనవసరంగా నా మీద నిందలు వేయకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు దేవి అని, మరైతే ఆ తాళాలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి, నేనే నీ బ్యాంగిల్ బాక్స్లో వేశాను అంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అనడం కాదు అదే నిజం, కావాలని నన్ను ఇరికించడానికి ఆ నెక్లెస్ని దొంగతనం చేసి ఆ తాళాలు నా గదిలో పెట్టారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని, ఇది మరీ బాగుంది, నాకు డబ్బులు కావాలంటే మిత్రని అడుగుతాను, లేదంటే బావగారిని అడుగుతాను, అంతేకాని దొంగతనం చేయాల్సిన కర్మ నాకేమీ పట్టలేదు. ఒకవేళ నేనే కనుక దొంగనయ్యుంటే ఇలా ఇన్ని సంవత్సరాల పాటు ఈ కుటుంబంలో మేము కలిసి ఉండే వాళ్ళమే కాదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్, ప్లీజ్ మమ్, ఎందుకు అనవసరంగా గొడవ పడతారో, అసలైన దొంగ ఎవరో కనిపెడదాం, అప్పటి వరకు మీరు సైలెంట్గా ఉండండి, అన్నయ్య వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడదామని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. మరో పక్క మిత్ర జయదేవ్కి ఫోన్ చేస్తాడు. డాడ్, మనం లక్కీ కోసం ఒక నెక్లెస్ని తీసుకున్నాం కదా, ఆ నెక్లెస్ ఇప్పుడు ఇంట్లో ఉందా అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. దాంతో జయదేవ్, లేదు మిత్ర, ఆ విషయం గురించే నీతో మాట్లాడదామని నేను ఫోన్ చేశాను, లాకర్లో నెక్లెస్ కనిపించడం లేదు, లాకర్ తాళాలు జాను గదిలో దొరికాయి, దేవి అని జాను దొంగతనం చేసిందని గొడవ చేస్తుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర, ఆ నెక్లెస్ని ఎవరో ఒక అతను అమ్మడం కోసమని గోల్డ్ షాప్కి తీసుకొని వచ్చాడు డాడ్, అతనెవరో మాకు తెలియదు కానీ సేట్ ఇప్పుడే ఆ నెక్లెస్ లక్కీకి మనం కొన్న నెక్లెస్ అని గుర్తు పెట్టుకొని దాన్ని మనకి తిరిగి ఇచ్చేశారు. ప్రస్తుతానికి పోలీస్ కంప్లైంట్ వద్దని అంటున్నాను, ఎందుకంటే ఒకవేళ అది మన ఇంట్లో వాళ్ళ పని అయ్యి ఉంటే ఇంటి పరువు అనవసరంగా పోతుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు మిత్ర, నువ్వు ఇంటికి రా, ఇంటికి వచ్చిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందామని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి కంగారుగా, ఏమైందండి, ఫోన్లో మామయ్య గారు ఏమంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, లాకర్ తాళాలు మిస్ అయ్యాయట, జాను దగ్గర ఆ తాళాలు దొరికాయట, దాంతో పిన్ని నెక్లెస్ దొంగతనం చేసింది జాను అని గొడవ చేస్తుందట అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, లేదండి జాను అటువంటిది కాదు, తనకేదైనా డబ్బులు అవసరమైతే నన్ను అడుగుతుంది, లేదంటే మిమ్మల్ని అడుగుతుంది. ఇప్పుడు వివేక్ కూడా తనకు సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి వివేక్ని అడుగుతుంది.
అలా ఎవరిని అడగకుండా దొంగతనం చేసే బుద్ధి అయితే తనది కాదండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చూడు లక్ష్మి, జాను ఎటువంటిదో నాకు కూడా తెలుసు. నువ్వంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందు అసలు మనం ఇంటికి వెళ్దాం, అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆ తర్వాత అసలు దొంగ ఎవరో మనం కనిపెడదాం, నువ్వేం కంగారు పడకు. జాను కూడా పిన్నన్న మాటలకు చాలా బాధపడుతూ ఉండుంటుంది, తనకు నువ్వే ధైర్యం చెప్పాలి అంటూ మిత్ర లక్ష్మిని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చేసరికి దేవి అని పరుగు పరుగున మిత్ర దగ్గరికి వచ్చి, మిత్ర, లాకర్ తాళాలు జాను దగ్గర దొరికాయి, లక్కీ కోసం నువ్వు కొన్న కాస్ట్లీ నెక్లెస్ కూడా కనిపించడం లేదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే జాను కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏడుస్తూ, బావగారు ఆ నెక్లెస్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను దొంగను కాదు బావగారు, నన్ను నమ్మండి ప్లీజ్ అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు జాను, నువ్వు ఎలాంటి దానివో మాకు తెలీదా? అసలు దొంగ ఎవరో మేం కనిపెడతాం, నువ్వేం బాధపడకు అని చెప్పి జానుకి మిత్ర ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జాను ఒంటరిగా గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక భోజనం కూడా చేయకుండా జాను ఏడుస్తూ ఉంటే వివేక్ జాను కోసం అని చెప్పి భోజనం తీసుకుని వస్తాడు. జాను, మధ్యాహ్నం నుండి నువ్వు ఏమీ తినలేదు, కొంచెం తిను జాను, లేకపోతే నీరసం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జాను, నన్ను భోజనం ఎలా చేయమంటారండి, మీ అమ్మ నా మీద దొంగతనం అనే ముద్ర వేసింది. చిన్నతనం నుండి నాకు మా అక్కకు ఏం కావాలన్నా సరే మా తాతయ్యని అడిగేవాళ్ళం. మా తాతయ్య పోయిన తర్వాత నాకు ఏం కావాలన్నా సరే మా అక్కే దగ్గరుండి చూసుకుంది. అటువంటిది ఈరోజు నేను డబ్బుల కోసం నెక్లెస్ని దొంగతనం చేశానంటే నాకు ఎంత బాధగా అనిపిస్తుందో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, జాను నీ బాధని నేను అర్థం చేసుకోగలను, నీ మీద నాకు నమ్మకం ఉంది, అసలు దొంగ ఎవరో కనిపెడతానని వదిన అన్నయ్య చెబుతున్నారు కదా, నువ్వు ధైర్యంగా ఉండు. అమ్మ సంగతి తెలిసిందే కదా, తన మాటలు నువ్వేమీ పట్టించుకోవద్దు, ఖచ్చితంగా నీ నిజాయితీ బయటపడుతుంది అని చెప్పి అలా వివేక్ జానుకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి జయదేవ్ ఇద్దరు కూడా ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ లక్ష్మి, ఆ నెక్లెస్ని దొంగతనం ఎవరు చేశారో నువ్వే ఎలాగైనా సరే కనిపెట్టాలి. జాను మీద పడిన నింద తొలగిపోవాలంటే ఖచ్చితంగా అసలు దొంగ ఎవరో బయటపడాలని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా నేను ఆ దొంగ ఎవరో రేపు ఉదయం వరకు కనిపెడతాను మామయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న దేవి అని మనీషా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, మనీషా, లక్ష్మి బావగారితో అసలైన దొంగ ఎవరో కనిపెడతానని చెబుతుంది. ఒకవేళ అదే కనుక జరిగితే ఈ రోజుతో మిత్ర నిన్ను ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టడం ఖాయమని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా ఆంటీ అని చెప్పి మనీష కూడా కంగారు పడిపోతూ ఉంటుంది.
ఇక లక్ష్మి, మిత్ర ఇద్దరూ కలిసి సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు. ఇక జయదేవ్ కూడా అక్కడే ఉంటాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో 10, 10:30 టైంలో ఇంట్లో నుండి మనీషా గుమ్మం దాటి బయటకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక మనీషా చేతిలో బ్యాగ్ కూడా ఉంటుంది. మామయ్య గారు, నెక్లెస్ మిస్ అయింది ఉదయం 10 నుండి 11 గంటల మధ్యలో. 10 నుండి 10:30 టైంలో మనీషా మాత్రమే ఇంట్లో నుండి బయటకు వెళ్ళింది. ఇంకెవరూ కూడా బయటకు వెళ్ళలేదు. నేను మిత్ర గారు 9 గంటలకే ఆఫీస్కి వెళ్ళిపోయాము. పిల్లలు 8:30కే స్కూల్కి వెళ్ళిపోయారు. ఈ టైంలో దొంగతనం జరిగిందంటే ఖచ్చితంగా మనీషాని ఆ నెక్లెస్ని బయటకు తీసుకువెళ్ళి ఉండాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్ మిత్రతో, అవునరా, అంత క్లియర్గా మనీషా చేతిలో బ్యాగ్ కనిపిస్తుంది. ఆ టైంలో తనే బయటకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరి అసలు దొంగ మనీషానే కదా అని చెప్పి జయదేవ్ కూడా అంటూ ఉంటాడు. ఇక దాంతో మనీషా, దేవి అని ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఆంటీ, ఇక ఈ రోజుతో మిత్ర నన్ను ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టడం ఖాయం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని, అవును మనీషా, నువ్వు అనవసరంగా తొందరపడి ఇంత పెద్ద సాహసం చేశావు అని చెప్పి ఈ రోజుతో నువ్వు మిత్ర నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోబోతున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందులో క్లియర్గా మనీషా దొంగ అన్న విషయం బయటపడడంతో మిత్ర మనీషా అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ని మనీషాకి చూపిస్తూ, నెక్లెస్ మిస్ అయింది 10 నుంచి 11 మధ్యలో. 10:30కి కేవలం నువ్వు మాత్రమే ఇంట్లో నుండి బయటకు వెళ్ళావు. నీ చేతిలో బ్యాగ్ కూడా ఉంది. దాన్ని బట్టి ఖచ్చితంగా నువ్వే దొంగతనం చేసుంటావు. ఎందుకు ఇలా చేసావు మనీషా? లక్కీ నెక్లెస్ని దొంగతనం ఎందుకు చేశావని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఒక్కసారిగా మనీషా చెంప పగలగొడుతుంది. చెప్పు మనీషా, ఎందుకు నెక్లెస్ని దొంగతనం చేశావు అని చెప్పి. మిత్ర గారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా మంచి పని చేశారు. ఒకవేళ నువ్వే కనుక ఈ దొంగతనం చేశావన్న విషయం పోలీస్ ఎంక్వైరీలో బయటపడితే అప్పుడు నలుగురికి ఈ విషయం తెలిసి ఇంటి పరువు పోయి ఉండేది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చిన్న పాప కోసం చేయించిన నెక్లెస్ని దొంగతనం చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అంటూ అలా లక్ష్మి మనీష రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక దాంతో మనీష ఏడుస్తున్నట్టుగా నటిస్తూ మిత్ర కాళ్ళ మీద పడి, నన్ను క్షమించు మిత్ర, ఆ దొంగతనం చేసింది నేనే. డబ్బులు బాగా అవసరం ఉండి నిన్ను అడగలేక నేను ఆ దొంగతనం చేశాను అని చెప్పి మిత్ర ముందు దొంగతనాన్ని ఒప్పుకుంటుంది.
ఇన్ని రోజులు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు కోల్పోయావు మనీషా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దయచేసి అలా అనకు మిత్ర, ఎంతో అవసరం ఉండి నేను ఆ నెక్లెస్ని దొంగతనం చేశాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నన్ను డైరెక్ట్గా డబ్బులు అడిగుంటే నేను ఇచ్చేవాడిని. అలా కాకుండా ఇలా దొంగతనం చేసి నీ స్థాయిని నువ్వే దిగజార్చుకున్నావు. ఛీ, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఇంకొక క్షణం కూడా నా కళ్ళ ముందు నువ్వు ఉండడానికి వీల్లేదు అని చెప్పి మిత్ర మనీషాని ఇంటి నుండి బయటకు వెళ్ళిపోమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి మనీషా మెడ పట్టుకుని బయటకు గెంటేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.